కళ్యాణ మండపంలో గోశాల ఎదురుగా సమాచార కేంద్రం నందు ఆర్టీఓ కార్యాలయం నందు శ్రీరామనవమి మరియు పట్టాభిషేక టికెట్లు విక్రయించబడుతున్నాయి.
వెనక్కి.
భక్తులు, గ్రామస్తులు, యాత్రికులు
అవునా? ఒక్కసారి దీనికి ఇప్పుడు ఈ 1 వీక్లో వాళ్ళందరిది ఇట్లాంటివి ఏదైనా ఉంటే కూడా అది తెచ్చుకోవాలి చెప్తాం సార్. సో that దానికి శాంక్షన్ తీసుకొని అది కూడా మంచిది. సో దానివల్ల ఏమవుతుందంటే మేము వాళ్ళకి నమ్మలేము సార్. వాళ్ళు ఏదేదో చేసుకొని మళ్ళీ అయిపోయింది అయిపోయింది అంటారు, మళ్ళీ ఫండింగ్
ద్వారాగా స్వప్న ద్వారం నుండి శ్రీ స్వామి వారిని ప్రత్యేక దర్శనం చేసుకోగలరు. టికెట్ ఖరీదు 100 రూపాయలు. ఒక టికెట్ పై ఒకరికి మాత్రమే.
వాటర్ అవసరం ఉంది సార్ మనకి చిన్న శాంక్షన్ ఇంకా బోట్
సార్,
పైసలు అది కూడా మంచిది. మామూలుగా ఇది
ఏం మాట్లాడతాను?
ठीक है, चलो फिर बाइक देते हैं। अच्छा ठीक है, రైట్. ఈ 1 or 2 days అదంతా టెస్టింగ్ కావాలంటే ఫోర్త్
ఒరే, నువ్వు రెండు వేసుకుని వచ్చి మధ్య
హై ప్రెషర్తో దీని నుంచి పుష్ చేస్తుంది కదా, దీంట్లో చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి, అది మిస్ట్ లాగా వస్తుంది.
మనం అక్కడ చూడొచ్చు సార్ అక్కడ.
క్యాంప్ సైట్ ఉంది, రివర్ సైడ్ క్యాంప్ సైట్. సో మనం ఐటీడీఏ మ్యూజియం చూద్దాం, then camp. एक बार यही वाले रोड पे थे, उसको जो ऊंचा रखा के पीछे करा है, आगे यू टर्न लेके इधर ही गाड़ी लगती है। तो ये पोल बीच में है तीन।
వెళ్ళలేం కదా సీఎం గారు లేదా? ఇవన్నీ కూడా ఇవన్నీ ఇన్ని పోల్స్ మధ్య ఉన్నాక వెహికల్స్ తిరగవు కదా.
ఎట్లా చేస్తారు
ఏది?
అందుకని.
గాడి యూటర్న్ की जगह बनाई, उधर से पूरा मोबाइल पीछे इतना बड़ा एरिया सर राइट में। మన శ్రీరామనవమి ఏర్పాట్ల కోసం ఆల్రెడీ మనం చూస్తున్నాము, టెంట్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన ఈసారి తొలిసారి ఒక వినూత్న ప్రయత్నం, వచ్చే భక్తులకి ఎండ దెబ్బ పడకుండా మిస్ట్ ఫాగింగ్ ద్వారా వాళ్ళకి ఒక మంచి కూల్గా ఒక వాతావరణం క్రియేట్ చేయడానికి కూడా ఒక పని మొదలైంది.
కొంచెం డౌన్ చేయి పవన్.
ఈ పనులు మొత్తం తొందరగా పూర్తి చేసుకొని 5th April వరకే అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయడానికి ఒక్కసారి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మన ఎస్పీ గారు కూడా ఉదయం నుంచి మొత్తం ఏర్పాట్లకి బందోబస్తు తర్వాత మూమెంట్ పరంగా చూసుకున్నారు. మన POITDA, అదేవిధంగా ఏఎస్పీ భద్రాచలం, ఇంకా ఆర్డీఓ గారు మరియు ఈఓ టెంపుల్ వీళ్ళందరూ కలిసి ఇప్పుడు మనం ఈ VVIP gallery, VIP gallery ఎట్లా ఏర్పాటు చేయాలో, ఎవరు ఎక్కడ కూర్చోవాలో అందరికీ కరెక్ట్గా గౌరవంగా వాళ్ళకి పిలిచి సరైన జాగాలో కూర్చోపెట్టడానికి ఒక ప్రణాళిక మేము ఈసారి వేశాము. సో మనకి ఇక్కడ మిథిలా స్టేడియంలో లిమిటెడ్ జాగా ఉంది కాబట్టి మన వచ్చే భక్తులకి కూడా మంచిగా ఉండాలి. తర్వాత గౌరవనీయులైన ఎవరైనా వివిఐపీస్ ఉన్నారు వాళ్ళకి కూడా కరెక్ట్గా జాగా దొరకాలని మా తపన. కానీ మా విజ్ఞప్తి ఏముందంటే అందరూ పాసెస్ కోసం తొందరపడి ఎక్కువ పాసెస్ తీసుకునే ప్రయత్నాలు చేసినా కూడా జాగా అయితే ఎక్కువ కాదు. భూమి మీద ఎంత జాగా ఉంటుందో దానికంటే ఎక్కువ పాసెస్ తీసుకున్నా కూడా లాభం లేదు. కాబట్టి ఇచ్చిన పాసెస్కి కరెక్ట్గా జాగా దొరకాలనే మా ప్రయత్నాలు. కాబట్టి కరెక్ట్గా అది మేము ఒక అంచనా వేసాము అండ్ అదే ఈసారి అమలు చేసుకొని వచ్చిన అందరికీ ఒక ప్రశాంతంగా మంచి దర్శనం చేయించే బాధ్యత మాది ఉంది. సో ఇంకా నీళ్లు, మజ్జిగ దీనికోసం కూడా స్థానిక సంస్థలు మాకు సాయం చేస్తున్నాయి. ఐటీసీ మనకి ఇది ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా మన ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కూడా వేరే వేరే జాగాల్లో మన పబ్లిక్ ప్లేసెస్లో కూడా నీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. భద్రాచలం గోదావరి ఘాట్ మీద, తర్వాత టౌన్లో వివిఐపీస్ కోసం, సామాన్య జనాల కోసం, అందరి కోసం సఫిషియంట్ టాయిలెట్స్ ప్లాన్ చేయడం జరిగింది. ఈసారి నా విజ్ఞప్తి అందరికీ ఒకటే ఉంది, దట్ ఈ ప్లాస్టిక్ వృధా చేసుకొని అన్ని చోట్ల పడేయడం ఏదైతే ఉందో దానివల్ల మనకి పవిత్రమైన ఈ భద్రాచలం పట్టణానికి కలుషితం కావద్దు. కాబట్టి భక్తులందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే దయచేసి మీరు సాధ్యం ఉన్న వరకు క్లాత్ బ్యాగ్స్ వాడండి, పేపర్ బ్యాగ్స్ వాడండి, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ దయచేసి వాడకండి. మేము కూడా ఈసారి ప్రయత్నం అయితే చేయాలని అనుకున్నాము. ప్యాకెట్స్ బదులుగా కప్స్ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేద్దామని అనుకున్నాం. కానీ అది అట్లా చేసేటప్పుడు ఇంకా హైజీన్ ప్రాబ్లం, మెడికల్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి మేము కూడా మళ్ళీ పౌచెస్ ద్వారానే పంచుతున్నాం. కానీ ఆ ప్రతి ఒక్క పౌచ్ తీసుకొని మేము డిస్పోజ్ అయ్యే విధంగా చూస్తాము. కానీ భక్తులకి మాత్రం అది వాళ్ళ చేతుల్లో ఉంది. కాబట్టి ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏముంది, సాధ్యం ఉన్న వరకు మీరు ప్లాస్టిక్ బ్యాగ్స్ వాడకుండా మీరు చూస్తే మన భద్రాచలం దేవాలయం, ఈ పట్టణం అయితే అంతే పవిత్రంగా, అంతే శుభ్రంగా మనము పెట్టుకోవచ్చు. Thank you very much.